చిలకలూరిపేటలోని చిలకలూరిపేట నియోజకవర్గ పరిధిలోని చిలకలూరిపేటలో ఉన్నాము. ఇక్కడ 2019 నుంచి ఇప్పటి వరకు వైసీపీగా గెలిచిన రజనీ గారు గుంటూరుకు షిఫ్ట్ అయ్యారు. గుంటూరు నుంచి ఇక్కడికి వచ్చి మనోహర్ నాయుడు గారు ఇక్కడ పోటీ చేస్తున్నారు. వైసీపీ పార్టీకి వెళ్ళి, tdp కి వెళ్ళి పత్తిపాటి పుల్లారావు గారు పోటీ చేస్తున్నారు. వీరిలో ఎవరు వస్తే చిలకలూరిపేట అభివృద్ధి జరుగుతుంది, ఎవరు వస్తే సంక్షేమ పథకాలు ఎక్కువ వస్తాయి, అలాగే ఇక్కడ తాగునీరు సాగునీరు అందించనీకి ఎమ్మెల్యేలు ఎవరు కృషి చేస్తారు, పరిశ్రమలు గారి భారీ పరిశ్రమలు రానికి ఎమ్మెల్యే గారు చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయి, ఇక్కడ ఎవరు వస్తే అభివృద్ధి జరుగుతుంది, ఇక్కడ ప్రజల నాటి తెలుసుకుందాం. ఇక్కడ ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉంది సార్ ఇక్కడ మీ చిలకలూరిపేటలో?
ఎమ్మెల్యే గారి పాలన ఏమి అంత బాగలేదండి. మాకేమి ఎంత బాగలేదు.
హెల్త్ మినిస్టర్ ఉండి ఏమి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు ఇక్కడ?
చిలకలూరిపేటలో ఇంతకుముందు tdp హయాంలోనే అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి.
ఏ పత్తిపాటి పుల్లారావు ఉన్న
పుల్లారావు గారి హయాంలోనే జరిగినాయండి కార్యక్రమాలు. ఇప్పుడైతే ఏమైంది
ఇప్పుడైతే ఏం లేవు. ఇప్పుడు వైసీపీ పార్టీకి వెళ్ళి మనోహర్ నాయుడు పోటీ చేస్తున్నాం సార్, ఎట్లా ఉంటుంది సార్ ఇక్కడ?
తెలియదండి. కొత్త వ్యక్తి కదా అతను, ఇక్కడ లోకల్ అతను కాదు కదా, కొత్త వ్యక్తి కదా.
లోకల్ అతను ఎవరు సార్? లోకల్ అతను ఎవరు ఇక్కడ?
లోకల్ కాదు, మనోహర్ నాయుడు లోకల్ కాదు కదండి.
అతను లోకల్ కాదు సార్, పత్తిపాటి పుల్లారావు లోకల్.
పుల్లారావు గారు లోకలే కదా ఆయన. 20 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉంటున్నారు కదా, ఇక్కడే హౌస్ ఉంది, ఇక్కడే ఫ్యాక్టరీలు ఉన్నాయి.
లోకల్. ఇక్కడ నిరుద్యోగులకు అవకాశాలు కలుగుతున్నాయి సార్ ఇక్కడ ఫ్యాక్టరీలలో ఉద్యోగాల అవకాశాలు?
ఫ్యాక్టరీలో ఉన్నాయండి, అవకాశాలు ఉన్నాయి ఫ్యాక్టరీలు.
అంటే అప్పుడు వచ్చిన ఫ్యాక్టరీలో కొత్తగా ఇంకేమైనా వచ్చినాయా?
కొత్తగా ఏమి రాలేదండి ఫ్యాక్టరీలు. అప్పుడు ఉన్నవే, ఓ 25 సంవత్సరాల క్రితం ఉన్నవే ఫ్యాక్టరీలు, కొత్తగా ఏమి రాలేదు.
ఇప్పుడు సీఎం ఎవరైతే బాగుంటుంది సార్, చంద్రబాబు నాయుడా, జగన్మోహన్ నాయుడు?
మాకైతే మేము అనుకోవడం చంద్రబాబు నాయుడు అనే రావాలనుకుంటున్నాం సార్.
చంద్రబాబు నాయుడు రావాలనుకుంటారు. ఎందుకు రావాలి సార్ చంద్రబాబు నాయుడు?
చంద్రబాబు నాయుడు అనేది విజనరీ పాలన సార్. ఆయన ఒక ప్రణాళికతో ముందుకెళ్తారు ఆయన.
జగన్మోహన్ రెడ్డి కూడా విజన్ చేస్తుంది కదా సార్,
మేము జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి మేము మాట్లాడమండి, మాకు అవసరం లేదు, మేము మాట్లాడలేము.
ఎందుకు సార్? సంక్షేమ పథకాలు ఇస్తాను ప్రభుత్వం చెప్తుంది కదా సార్.
సంక్షేమ పథకాలు ఇచ్చినా అవి జనాల్లో ఎంతవరకు రేట్లు పెరిగిపోయినాయి. గ్యాస్ కానీ, డీజిల్ కానీ, పెట్రోల్ కానీ, నిత్యావసర వస్తువులు కానీ చాలా పెరిగిపోయినాయి రేట్లు. దానికి తగ్గట్టు సామాన్యుడికి దానికి సరిపోని డబ్బులు రావట్లేదు కదండి.
దానివల్ల అంటారు.
అవును,
ఫైనల్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అంటారు.
మాకైతే చంద్రబాబు నాయుడు రావాలని కోరుకుంటున్నాం.
ఓకే సార్. ఇక్కడ ఎమ్మెల్యే గారు ఎవరు సార్?
ఇప్పుడు రజనీ ఇంతకుముందు
రజనీ గారు ఎలా చేసింది సార్ ఇక్కడ డెవలప్మెంట్? రజనీ గారు ఎంతమంది డెవలప్మెంట్ ఎలా చేసింది సార్?
ఏమి లేదు, చేసింది ఏమి లేదు.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్, పత్తిపాటి పుల్లారావుకి ఏమైనా అవకాశం ఉంటుందా సార్?
పుల్లారావుకే, పుల్లారావు అవకాశం ఉంది, గెలిచేది కూడా ఆయన, గెలిచేది కూడా ఆయనే.
మనోహర్ నాయుడుకు?
ఆయన ఎవరో కూడా తెలియని ఆయన తెచ్చి ఎడబెడితే అట్టా.
సీఎం ఎవరైతే బాగుంటుంది సార్?
సీఎం ఎవరైతే బాగుంటుంది?
సీఎం చంద్రబాబు నాయుడే కావాలి.
చంద్రబాబు నాయుడు కావాలా? ప్రైమ్ మినిస్టర్ ఎవరు కావాలి సార్? ప్రైమ్ మినిస్టర్
అవి మనకి తెలియవు అవన్నీ.
ఇక్కడ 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 ఎంపీ ఎవరైతే బాగుంటుంది సార్? ఇక్కడ
ఆయన కృష్ణదేవరాయలు బాగానే ఉంది.
కృష్ణదేవరాయలు బాగుంటుందా?
మొన్న బాగానే చేశాడు, చేసిన కాడ ఇప్పుడు కూడా చేస్తాడని
చేస్తారనంటారా?
అని మనకి చేసిందేం లేదు ఆయన, అటు చేశాడు అంటున్నారు, మనకు తెలియదు అవి.
ఇక్కడ తాగునీరు కానీ సాగునీరు కానీ మంచిగా ఉన్నాయా సార్ ఇక్కడ?
మాకు ఇబ్బంది లేదు సార్ నీళ్ళకి. సాగునీరు ఏడుంది ఏడు, సాగునీరు లేదుగా, తాగునీరుకే లేవు సరిగ్గా ఇప్పుడు. ఇంక ఈ 20 రోజులు పోతే నీళ్ళు కూడా లేవు, మంచినీళ్ళు కూడా తాగటానికి.
నీళ్ళు
వచ్చే కాలంలో సుబాబులు అడ్డాలు వేశారు, మంచినీళ్ళు కూడా లేవు ఇక ఈ 20 రోజులు పోతే చెరువులో నీళ్ళు.
ఈ ఊళ్ళో రోడ్లు గిట్ల కానీ డబుల్ ఇండ్లు గిట్ల ఇచ్చారా సార్?
రోడ్లు అంత ముందే వేసి ఉండే, కొన్ని ఇళ్ళు వచ్చి సంఘాలకి, అవి ఇంకా స్లాపులకు రాలా.
గవర్నమెంట్ ఇండ్లు ఏమైనా వచ్చినాయా సార్?
రోడ్లు ఏం లేవులే, పంచాయతీ బిల్డింగు, హాస్పిటల్ అవి కట్టారు, స్కూలు.
సౌకర్యాలు మంచిగా చేసినట్టు సార్? గవర్నమెంట్ సౌకర్యాలు మంచిగా చేసిందంటావా?
ఇళ్ళకి చేస్తుంది, రైతుకి లేదు. ఇప్పుడు ఇంట్లోకి డబ్బు వస్తుంది బాగానే, అందరికి వస్తుంది. రైతుకి సబ్సిడీ కానీ లేదా పొలానికి నీళ్ళు వచ్చే కాలువలు కానీ అవి లేవు.
అవి లేవంటారా?
ఇప్పుడు మనం ఒక ఇంట్లో వస్తుంది లబ్ధి పొందుతున్నాము, కానీ కాలువ రైతు ముందు నీళ్ళు వస్తేనే మనం ఏం చేసినా అవి వచ్చే 20 ఏళ్ళతో మనం ఉపయోగం ఏముంది?
రాజధాని ఎన్ని ఉండాలి సార్? ఒకటా రెండా రాజధాని?
రాజధాని మనకు అంత అనుభవం లేదు. అది ఇక్కడ లోకల్ అయితే ఇక్కడ మన పొలాలకు రేట్లు వస్తాయని మనం అనుకుంటున్నాం, ఆడ కూడా ఉంటే వాళ్ళకి బాగుండని వాళ్ళు అనుకుంటారు. అది అది.
ఓకే సార్. ఎమ్మెల్యే గారి పాలన ఎట్లుండే అంతకుముందుకు ఎమ్మెల్యే గారిది, రజనీ గారిది?
బాగానే ఉందండి, బ్రహ్మాండంగా ఉందండి.
ఏమేం చేశారు సార్ ఇక్కడ?
అన్ని పనులు చేశారండి, ఏం చేయకుండా ఉన్నారండి?
అన్నీ చేశారా? ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్.
అసలు ప్రభుత్వమే మారి చేస్తే ఎమ్మెల్యే చేయటం ఏముంది?
ఏంటి ఏంటి?
రాష్ట్ర ప్రభుత్వం అన్ని అందరికి అన్నీ చేస్తే ఎమ్మెల్యే గారిది ఏముంది? ఎమ్మెల్యే గారు చేయకుండా ఎట్టున్నారు?
రాష్ట్ర ప్రభుత్వం బాగా చేసిందంటారా?
బ్రహ్మాండంగా ఉందండి.
ఈసారి గవర్నమెంట్ ఏదో వస్తుంది సార్, TDP వైసీపీ?
ఈసారి కూడా వైసీపీ వచ్చిందండి. ఈసారి కూడా వైసీపీ.
వైసీపీ ఎందుకు రావాలి సార్? వైసీపీ ఎందుకు రావాలి?
జనానికి డబ్బులు ఇస్తున్నారండి,
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు,
సంక్షేమ పథకాలు ఇస్తున్నారు,
వైసీపీ రావాలంటారు.
అంతే.
గవర్నమెంట్ బాగుందా? నెక్స్ట్ TDP గవర్నమెంట్ వస్తే బాగుంటుందా?
TDP గవర్నమెంట్ వస్తేనే బాగుంటుందని మాది ఎక్కువగా. ఎందుకంటే మాకు విద్యా దీవెన కూడా 2 విడతలే, అంటే సెకండ్ ఇయర్లో కొంతవరకే పడింది. ఇంకా ఎలక్షన్స్ వస్తున్నాయి, మిగతా ఎప్పుడు పడతాయి? మాకు సీట్ తెచ్చుకొని చదువుకునేందుకు గవర్నమెంట్ మమ్మల్ని చదివిస్తుందని కదా. సో ఇప్పుడు మళ్ళీ మేము పేరెంట్స్ పైన ఎఫెక్ట్ పెట్టి మేము చదువుకోవాలి ఇప్పుడు. సో TDP రావాలని కోరుకుంటున్నాం.
TDP రావాలని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యే గారు ఇంతకుముందు ఎమ్మెల్యే ఎలా చేశారు సార్ ఇక్కడ అభివృద్ధి?
బాగానే చేశారు. రజనీ మేడం బాగానే చేశారు.
బాగానే ఏమేం చేశారు సార్ ఇక్కడ? ఏమేం చేసేది?
అన్ని పనులు చేశారు. జగన్ ఏదైతే పెట్టాడో మొత్తం పథకాలను అమలు చేసింది.
సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి.
ఆ సంక్షేమ పథకాలు అన్నీ అందినాయి.
సంక్షేమ పథకాలు అన్నీ వచ్చినాయి.
అన్నీ అందినాయి.
ఈసారి tdp కి అవకాశం ఉంటుంది సార్ ఇక్కడ పత్తిపాటి పుల్లారావుకి.
ఏమి చెప్పలేము, ఏం చెప్పలేము, అవకాశం చెప్పలేము. మరి మనం
మరి వైసీపీకి మళ్ళీ మనోహర్ నాయుడుకి ఏమైనా ఉంటుందా?
ఉంటుంది. మనోహర్ నాయుడికి అవకాశాలు ఉన్నాయి, అవకాశాలు అవకాశాలు.
మనోహర్ నాయుడుకి ఏముంటుంది అంటారా? జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉంది మేడం?
మాకైతే నచ్చలేదు అయ్యా, మాకైతే నచ్చలేదు,
మీకు జగనన్న తోడు ఇట్లా రాలేదు?
మాకేం రాలేదు, మాకేం రాలే.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదమ్మా, పత్తిపాటి పుల్లారావు కానీ అవకాశం ఉంటుందా?
మా పత్తిపాటి పుల్లారావు గెలిచేది పేట వరకు ఆయనే.
ఆయనే వస్తుందా? మీకు ఏమైనా ముద్ర లోన్స్ ఏమైనా వచ్చినాయా ఇక్కడ? ముద్ర లోన్ గవర్నమెంట్ నుంచి ఏం లేదా?
మాకేమి ఇవ్వలేదు. మేము అసలు వెళ్ళం, వాళ్ళు ఇచ్చినా మేము వెళ్ళం.
అరే వాళ్ళు ఇచ్చిన గవర్నమెంట్ ఇస్తుంది కదా.
గవర్నమెంట్ ఇచ్చినా తిరగాలి 16 సార్లు, మాకు ఆ తిరిగే టైం ఉండదు. ఆడ తిరిగే టైంలో కాసేపు వ్యాపారం అమ్ముకుంటే 10 రూపాయలు వస్తాయి.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది మేడం?
మాకు బాబు గారు అయితే బాగుంటుంది అనుకుంటున్నాం.
బాబు గారు అయితే బాగుంటుంది అంటారా?
ఊరు ఆ ఊరు
ఎవరు అక్కడ ఎమ్మెల్యే ఎవరు?
పుల్లారావు
పుల్లారావు ఎవరు?
ప్రెసిడెంట్ రాబోయేది పుల్లారావు.
ఏది మన మనోహర్ నాయుడుకి అవకాశం లేదంటారా?
లేదు,
ఎందుకు సార్?
ఎక్కడ వాళ్ళని తీసుకొచ్చి ఎక్కడ పెడితే ఎలా గెలుస్తారు? ఎక్కడ వాళ్ళకి అవకాశం లేకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళు సరిగ్గా చేయలేదు పనులు పోయినసారి ఎలక్షన్కి. ఇప్పుడు గుంటూరు వాళ్ళు తీసుకొచ్చి ఎక్కడికి ఉపయోగం ఉంది?
ఉపయోగం లేదంటారా?
వేస్ట్.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది సార్?
ముఖ్యమంత్రి బాబు గారే రావాలి.
ఇక్కడ అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నీ అందినాయి సార్ ఇక్కడ?
అందుకంటే పెద్దగా ఏం లేదు.
రోడ్లు కానీ
రోడ్లు అసలు ఎక్కడ సరిగ్గా ఒక్క రోడ్డుగా లేదు.
ఇక్కడ ఏం పరిశ్రమలు ఉన్నాయా సార్ ఇక్కడ?
మాట్లాడే పని లేదు. పరిశ్రమ ఒక్కడిగా రాలా, జగన్ వచ్చిన కాంచి ఒక్క పరిశ్రమ తీసుకురాలా. అన్ని వేస్ట్ పథకాలన్నీ పెట్టాడు, ఉపయోగం లేని. రూపాయి ఇస్తున్నారు, 2 రూపాయలు తీసుకుంటున్నాడు. అది
మరి ఇక్కడ ఎంపీకి ఎవరు గెలిస్తే బాగుంటుంది సార్?
ఇక్కడ రా కృష్ణదేవరాయ.
కృష్ణదేవరాయలు వస్తే బాగుంటుంది అంటారా ఇక్కడ?
ఎక్కడ బాగలా. పైన మట్టి జగనే వస్తాడు, దాంట్లో సమస్య లేదు.
ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారు మరి? ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు వస్తారు?
ఇక్కడ చెప్పలేము, ఇక్కడైతే చెప్పలేము. పైన మట్టి జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
మనోహర్ నాయుడు వస్తారా, పత్తిపాటి పుల్లారావు వస్తారు ఇక్కడ?
మనోహర్ ఆయన కొత్త కదా, మనకైతే అలవాటు లేదు. అది పరిచయాన్ని పెంచుకుంటే రావచ్చు, చెప్పలేము.
పరిచయాలు పెంచుకుని రావచ్చు అంటారా? మీ ఆటో వాళ్ళకి అది వస్తుంది కదా, వాహనమిత్ర వస్తుందా?
అది వస్తుంది కానీ అంటే జగన్ వల్ల కానీ వీళ్ళ వల్ల కాదుగా. అది ఈయన పరిచయం పెంచుకుంటే ఏమైనా రావచ్చు.
పరిచయం పెంచుకుని రావచ్చు అంటారు. ఎంపీకి ఎవరికి అవసరం ఉండదు సార్ ఇక్కడ అవకాశం?
యాదవ్ గారే, యాదవ్, దాంట్లో సమస్య లేదు.
అనిల్ కుమార్ యాదవ్, SriKrishnaDevarayalu సమస్య లేదంటారా? మీ ఎమ్మెల్యే గారు ఎవరు సార్ ఇక్కడ?
మామూలుగా పుల్లారావు అని ఇప్పుడు కొత్తగా మరి ఎవరినో మనోహర్ నాయుడు గారిని వేశారంట.
మనోహర్ నాయుడు. ఇక్కడ అంతకుముందుకు మేడం ఎట్లా చేసింది ఇక్కడ డెవలప్మెంట్?
మేడం గారు అయితే ఆమె చేసింది ఏం లేదు, ఏమైనా చేస్తే జగన్ చేసినయే.
రజనీ గారు
అది మాకు ఏంటంటే ఎమ్మెల్యే అని ఊరికి ఒకళ్ళని పెట్టడం జరిగింది.
ఆమె చేసిన ముద్ర ఏం లేదా ఇక్కడ?
ఇక్కడ ఎటు పక్క చేసిందో మనకైతే తెలియదు కానీ
రోడ్లు కానీ, కరెంటు కానీ, నీళ్లు కానీ, ఇక్కడ టిడ్కో ఇల్లు కానీ ఏమైనా వచ్చినాయి ఇక్కడ?
వాటర్ లైన్లు అవన్నీ వేయించారు.
టిడ్కో ఇల్లు ఏమైనా వచ్చిందా? గవర్నమెంట్ ఇల్లు ఏమైనా ఇచ్చిందా?
ఇచ్చింది 52 ఎకరాల్లో ఇచ్చారు ఇల్లు. అది
ఈసారి ఎవరికి అవకాశం ఉంటుంది సార్? సార్ tdp కి ఉంటుందా, వైసీపీకి ఉంటుందా?
ఇక్కడ ఇక్కడ ఎక్కడ ఇదే నియోజకవర్గం అనేమి లేదు, ఎక్కడొచ్చినా కానీ వైసీపీ వస్తుంది.
ఇక్కడే ఇక్కడే చిలకలూరిపేట ఎక్కడొచ్చినా వైసీపీ వస్తుంది. మళ్ళీ ముఖ్యమంత్రి వైసీపీ అవుతారు.
వైసీపీ వస్తుంది. మా జగన్ గారు ఇక.
ఓకే. ఈసారి మనోహర్ నాయుడుకి ఇచ్చారు ఇక్కడ వైసీపీకి వెళ్ళి.
వాళ్ళు గెలుస్తారు, వీళ్ళు గెలుస్తారు. కేంద్రంలో వాళ్ళే వస్తారు. ఇక్కడ గెలిస్తే పురంధేశ్వరే గెలుస్తుంది.
పురంధేశ్వరి లేదుగా ఇక్కడ,
ఆమె వస్తుందేమో సడన్గా మనకి.
అయిపోయింది. ఇంకెక్కడ రాజమండ్రి ఎంపీ టికెట్ ఇచ్చారులే కానీ ఇక్కడ పత్తిపాటి పుల్లారావుకి ఇచ్చారు.
పత్తిపాటి పుల్లారావు ఏం టైట్ ఇక్కడ.
మనోహర్ నాయుడు ఉన్నాడు.
పుల్లారావు గారికి మంచి క్రేజ్ ఉంది. అది
ఎందుకు క్రేజ్ ఉన్నది?
రజనీ గారు ఇటు వెళ్ళిపోతుంది ఎక్కడికో,
గుంటూరు పోయింది, ఎక్కడికో గుంటూరే కదా.
వాళ్ళే వస్తారు, అందరు కలిసి ఉంటారు చివరికి.
ఎవరు వస్తారంటారు? tdp వైసీపీ?
ఏ టైట్ ఏది చెప్పలేము మనం.
ఏది చెప్పలేమంటారా?
అది.
లోకలేనా?
లోకలే.
ఎమ్మెల్యే గారి పాలన ఎట్లా ఉండే ఇక్కడ?
ఇక్కడ ఎమ్మెల్యే గారు అందరూ బాగానే ఉన్నారండి, అందరూ బాగానే ఉన్నారు.
మీరు ఎట్లున్నారు?
మేము హ్యాపీగా ఉన్నాం, హ్యాపీగా ఉన్నాం.
మంచిగా వస్తుందా మీకు?
వస్తున్నాయి వస్తున్నాయి.
మీకు ఆటోకి వచ్చినాయా?
ఆటో వచ్చినాయి వచ్చినాయి వచ్చినాయి.
జగనన్న తోడు ఎంత పైసలు, ఎన్ని పైసలు పడ్డాయి?
50 ఏళ్ళు పడ్డాయి 5 సంవత్సరాల్లో. 50 ఏళ్ళు పడ్డాయి 5 సంవత్సరాల్లో.
5 సంవత్సరాలు 50,000 పడ్డాయా?
పడ్డాయి.
ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కదా సార్,
రానండి, రాకుండా ఎట్టుంటే
ఇప్పుడు tdp కి బాగుంటుందా, వైసీపీ వస్తే బాగుంటుందా?
ఏదో అందరూ ఒకటి వాళ్ళే వాళ్ళు బాగుంటుంది అంటున్నారు, ఇటు వాళ్ళే ఇది బాగుంటుంది అంటున్నారు.
మీరేమనుకుంటారు?
నేను ఏది ఉంటే అది అనుకుంటున్నాను నేను కూడా. ఏదంటే అది వైసీపీ బాగుంటుంది అనుకుంటున్నా.
ఏది ఏది వైసీపీ బాగుంది అనుకుంటారా?
అది అనుకున్నా.
ముఖ్యమంత్రి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి రావాలనుకుంటారు.
అది నా వ్యాపారం చెప్పాలి.
వచ్చి మా ఎమ్మెల్యే పేరు ఇప్పుడు కొత్తగా ఇచ్చిన ఆయన పేరు ఏదో నాయుడు అని ఉంది.
ఎక్కడ మీ ఎమ్మెల్యే పేరు ఏం పేరు? మనోహర్ నాయుడు.
మనోహర్ నాయుడు.
మనోహర్ నాయుడేనా?
మనోహర్ నాయుడు.
పత్తిపాటి పుల్లారావు
పుల్లారావు గారు కష్టమేనండి రావడం.
మీ సీనియర్ నేత, సీనియర్ లీడరు.
చేసి
పత్తిపాటి పుల్లారావు.
పత్తిపాటి పుల్లారావు సీనియరే. అది పదంట్లా ముఖ్యమంత్రి జగన్ అయితేనే బాగుండుద్ది.
ముఖ్యమంత్రి ఎవరైతే బాగుంటుంది? జగన్ అయితే బాగుంటుందా?
గారు
chilakaluripet ఎమ్మెల్యే ఎవరు?
ఎమ్మెల్యేనా మినిస్టర్ గారా?
ఎమ్మెల్యే ఎవరు ఇక్కడ ప్రజెంట్?
పత్తిపాటి పుల్లారావు గారే. ప్రస్తుతానికి ఇప్పుడైతే ఎవరు లేరు,
ఆమె ఉంటుంది కానీ మేడం ఇంకా పోలేలే. కానీ మేడం గారు డెవలప్మెంట్ చేసిందా ఇక్కడ?
ఏం చేయలేదండి, ఏం చేయలే.
ఈసారి మరి పత్తిపాటి పుల్లారావుకి అవకాశం ఉంటుందా?
పత్తిపాటి పుల్లారావు గారు వస్తేనే మాకు బెనిఫిట్ మీద.
ఎందుకు బెనిఫిట్స్ ఏమో?
ఎందుకంటే మాకు ఆటోలో వాళ్ళు కొద్దిగా కేసులు భయంకరంగా రాస్తున్నారు. ఆటోలో వాళ్ళు అంటే ఏలుగు లేకుండా చేశారు. ఏదైనా కూడా మేడం గారు చెప్తుంటే మేము చూస్తానంటారు, చూడరు. ఆటోలో వాళ్ళకి మరి కుక్క బతుకైంది మాది. ఏంటంటే మాత్రం చీరలు పెట్టుకుందామన్నా కూడా పెట్టనీయట్లేదు మాకు. ఇక్కడ ఆటోలు ఈడ ఆపాలన్నా కూడా స్టేషన్కి పోయి ముందు ఫైన్ కట్టమంటున్నారు.
ఇప్పుడు జగనన్న తోడు ఇవ్వట్లే ఆటో వాళ్ళకి వాహన మిత్ర.
జగనన్న వేశారని వేశాడండి. మేము అద్దెకేసుకునేవాళ్ళం. ఓనర్లకు వేసాడు కానీ డ్రైవర్లకు వేయలేదు. కుక్క బతుకైంది, పళ్ళం పెట్టెలకు పోషించలేకపోతున్నాం.
మరి tdp గవర్నమెంట్ వస్తే బాగుంటుంది అంటారా?
పుల్లారావు గారు వస్తే మాకు కొద్దిగా న్యాయం జరిగిద్ది.
న్యాయం జరుగుతుంది. మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే విడదల రజని, విడదల రజని గారు
విడదల రజని గారు ఎట్లా చేసింది సార్ ఇక్కడ డెవలప్మెంట్? రజని బాగానే చేశారా?
బాగానే చేశారు, బాగానే చేశారు.
ఇప్పుడు ఎలక్షన్ వస్తున్నాయి కదా సార్, మనోహర్ నాయుడుకి అవకాశం ఉంటుందా, పత్తిపాటి పుల్లారావుకి అవకాశం ఉంటుందా?
మనోహర్ నాయుడుకి అవకాశం ఉంటుంది.
మనోహర్ నాయుడుకి అవకాశం ఉంటుందా?
ఈడ రాకపోయినా 100% పైన జగన్మోహన్ రెడ్డి వస్తాడు.
ఆయన జగన్మోహన్ రెడ్డి వస్తారా?
అది.
ఎమ్మెల్యే గారు ఎట్లా చేస్తుంది మీ రజనమ్మ?
మా రచన మేమెత్తుంది.
మంచి డెవలప్మెంట్ చేసిందా ఇక్కడ?
మాది ఇక్కడ కాదు, నాదెండ్ల.
ఎక్కడ? నాదేనమ్మా ఎమ్మెల్యే ఈయనే కదా. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు వచ్చినాయా?
ఏం చేసిందయ్యా? మాకేం చేయలేదయ్యా రైతులకి.
ఏం చేయలేదా?
ఏం చేసింది మాకు రైతులకి?
రైతు భరోసా వస్తుంది కదమ్మా.
ఏమి ఇస్తున్నారు? ఏం వస్తున్నాయి? మరి నొక్కామంటున్నారు కదా, మాకేం రావట్లేదుగా.
ఏం రావట్లేదా?
మాకేం రాలేదయ్యా.
మరి సార్ ఏ గవర్నమెంట్ రావాలా, tdp వైసీపీ?
మాకు tdp కావాలయ్యా. tdp కావాలా.
tdp అంటే ఇక్కడ పత్తిపాటి పుల్లారావుకి అవకాశం ఉంటుందా?
ఆ?
పత్తిపాటి పుల్లారావుకు ఉంటుందమ్మా?
ఆ.
ఎందుకు ఉంటుంది మేడం పత్తిపాటి పుల్లారావుకి?
ఎందుకుంటుందంటే మా పుల్లారావు గారు ఉన్నప్పుడు బాగా చేశారు, ఇప్పుడు కూడా రావాలని కోరుకుంటున్నాం.
ఆయన వస్తే బాగా చేస్తాడు. ఇక్కడ నీళ్ళ సౌకర్యం మంచిగా ఉందమ్మా ఇక్కడ?
బాగుందండి.
ఇక్కడ రోడ్లు మంచిగా ఉన్నాయా?
బాగుంది.
కరెంట్ బిల్లు ఎక్కువ వస్తుంది తక్కువ వస్తుందమ్మా?
ఇప్పుడు ఎక్కువ వస్తుంది.
ఎంత వస్తుంది
డబల్కి డబల్ వస్తున్నాయి.
కరెంట్ బిల్లు? ఎంత వస్తుందమ్మా కరెంట్ బిల్లు?
ఛార్జీలని వచ్చిన దాని మీద 200 ఎక్స్ట్రా వేస్తున్నారు ప్రతి నెల.
200 ప్రతి నెల.
ప్రతి నెల వేస్తున్నారు.
ఈసారి మరి ఏ ప్రభుత్వం వస్తే మంచిది అంటారు?
tdp ప్రభుత్వం.
tdp ప్రభుత్వం అంటారు. ఇక్కడ మీ ఎమ్మెల్యేలు కానీ, మీ సీఎంలు కానీ, ఎంపీలు కానీ అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ మీ చిలకలూరిపేటలో?
మాకు ఇక్కడ అభివృద్ధి అయితే లేదండి. అభివృద్ధి అయితే లేదండి ఇక్కడ, ఏమీ లేదు.
ఏం లేదా? అంటే ఇప్పుడు లేదా, ఇంత ముందుకు లేదా?
అంతకుముందు గతం గవర్నమెంట్లో ఉంది,
గతంలో ఉన్నది,
ఈ హయాంలో లేదు.
ఈ హయాం లేదు. ఈసారి వైసీపీకి వెళ్ళి మనోహర్ నాయుడు పోటీ చేస్తున్నాడు, tdp కి వెళ్ళి పత్తిపాటి పుల్లారావు పోటీ చేస్తున్నారు. ఎవరైతే బాగుంటుంది మీకు?
మన పుల్లారావు గారే కట్టారండి ఇక్కడ. ప్రతి పనికి వస్తారు, పని చేస్తాడు, వెళ్తాడు. అవసరం అంటే ఏదైనా సహాయం చేస్తారు ఆయన. రోడ్ల విధంగా ఏ విధంగా కానీ బాగానే చేశారు ఆయన.
సాయం చేస్తారు. ఇక్కడ రౌడీజం గుండాయిజం నడిచిందా సార్ ఇక్కడ?
ఏమీ లేదు.
ఏం లేదా? ఇక్కడ తాగునీరు సాగునీరు ఎలా ఉంది సార్ ఇక్కడ?
ఇవన్నీ చెప్పుకుంటుంటారు రూమర్స్గా. మనకైతే ఏం ప్రాబ్లమ్స్ లేవు. పేట పెద్ద రోడ్డు అడ్డలా ఉండిద్ది. ఎవరికి వచ్చి ఏం చేస్తారు చెప్పండి?
ఏం లేదంటారు.
ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు.
ముఖ్యమంత్రి ఎవరు వస్తే బాగుంటుంది సార్? జగన్మోహన్ రెడ్డా, చంద్రబాబు నాయుడా?
ఇప్పుడైతే అదే చెప్పలేమండి, కష్టమే కష్టమే.
కష్టమేంటి? మీరు ఇప్పటిదాకా అభివృద్ధి కాలేదని చెప్పారు, మళ్ళీ కష్టం ఎందుకంటారు?
అభివృద్ధి మన ఊరు కాలేదు, కత్మల చోట అభివృద్ధి కావచ్చుగా.
ఓహో, తదిమంచుడు కావచ్చు అంటారా?
మన ఊరు లేదనుకోండి, పక్క ఊరు కావచ్చు, అవతలు కావచ్చు కదా.
ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు minister, health minister. Health minister ఏం డెవలప్మెంట్ చేయాలి మినిస్టర్ గారు ఇక్కడ?
ఏం చేశారు మీరే చూడండి ఒకసారి వెళ్ళి. ఏం చేశారు మీరు కూడా చూడాలి కదా. వీడియో నా ఒక్కనే కాదుగా, రోడ్లు తీయాలి, సందులు చూడాలి. డెవలప్మెంట్ అనేది మీ దీన్ని చూస్తేనే టీవీలో చూస్తారు, మేము చెప్తే కాదుగా. అది
అదే అంటారు. సెంట్రల్ ఎవరు వస్తే బాగుంటుంది సార్, మోడీయా రాహుల్ గాంధీ?
మన సెంటర్ దాకా ఎందుకులేండి మనకి.
ఇక్కడ ఎంపీ ఎవరు గెలిస్తే బాగుంటుంది? ఇక్కడ ఎంపీ కదా సార్ SriKrishnaDevarayalu ఉన్నారు, ప్లస్ మన అనిల్ కుమార్ యాదవ్.
SriKrishnaDevarayalu పర్వాలేదు, మనిషి వ్యక్తిగతంగా పని చేశాడు,
అనిల్ వ్యక్తిగతంగా పనిచేస్తాడు.
పని చేస్తాడు.
anilkumaryadav గారు సార్
ఆయన గురించి మనకు తెలియదు, ఆయన ఇక్కడ నెల్లూరు, మేము చూడలేదు. ఈయన అంటే కాస్త మనకు అవధానం ఉంది చెప్పాం, వాళ్ళ గురించి అవధానం లేదుగా.
అంతే అంటారా? ఓకే.